టాలీవుడ్లో కొన్ని క్రేజీ కాంబినేషన్స్ ఉంటాయి. అందులో నందమూరి బాలకృష్ణ పూరి జగన్నాథ్ కాంబినేషన్కు మంచి క్రేజ్ ఉంటుంది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో గతంలో పైసా వసూల్ అనే ఒక సినిమా చేసిన సంగతి తెలిసిందే. ఆ సినిమా హిట్ కాకపోయినా యావరేజ్ టాక్తో బాగానే ఆడింది. ఆ సినిమాతో వీళ్ళిద్దరి మధ్య స్నేహం కూడా చాలా బలపడింది. ఆ తరువాత ఇద్దరు ఎక్కడ కనబడినా సరే ఆప్యాయంగా పలకరించుకుంటూ ఉంటారు. ఇక బాలకృష్ణ కూడా పూరి జగన్నాథ్ డైరెక్షన్లో మరో సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు అని ప్రచారం కూడా ఎప్పటి నుంచో జరుగుతోంది. అయితే ఇప్పుడు దానికి పూరి ఒక కథ రెడీ చేసుకుని బాలయ్యతో సినిమా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం బాలకృష్ణ రెండు సినిమాల్లో నటిస్తున్నారు. ఒకటి డాకు మహారాజ్, మరొకటి అఖండ సీక్వెల్. అఖండ సీక్వెల్ వచ్చే ఏడాది దసరా కానుకగా విడుదల చేస్తున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. ఇక డాకు మహారాజ్ సినిమాను సంక్రాంతి కానుకగా విడుదల చేయనున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్స్ ఒకదాని తర్వాత ఒకటి విడుదల కానున్నాయి. సంక్రాంతి తర్వాత పూరి జగన్నాథ్ కాంబినేషన్లో వచ్చే సినిమాను బాలయ్య మొదలుపెట్టే ఛాన్స్ కనబడుతోంది. అయితే పైసా వసూల్ సీక్వెల్ వచ్చే అవకాశం ఉందని అందరూ అంచనా వేస్తున్నారు. అయితే అది పైసా వసూలా లేకపోతే మరొకటా అనేది మాత్రం క్లారిటీ లేదు. ప్రస్తుతం పూరి కష్టాల్లో ఉండడంతో బాలయ్య పూరికి అండగా నిలవాలని రెడీ అయ్యారట. ఇక ఈసారి పూరి కూడా బాలయ్య కోసం మంచి పవర్ఫుల్ కథను రెడీ చేసినట్లు సినీ వర్గాలు అంటున్నాయి. ఈ సినిమాలో విలన్గా కూడా ఒక స్టార్ హీరోని పరిచయం చేసే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. జనవరి వరకు బాలకృష్ణ అఖండ సీక్వెల్లో నటిస్తారని, ఆ తరువాత బోయపాటి ఇతర నటులతో ఆ సినిమా షూటింగ్ను కంటిన్యూ చేసే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. ఈ గ్యాప్లో బాలయ్య పూరి జగన్నాథ్ డైరెక్షన్లో సినిమా చేసే ఛాన్స్ ఉండొచ్చని టాక్. 2026 సంక్రాంతికి ఆ సినిమాను విడుదల చేసేందుకు పూరి రెడీ అవుతున్నాడు. ప్రస్తుతం పూరి గోపీచంద్ కోసం కథ రెడీ చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఆ తర్వాత అఖిల్ కోసం కూడా ఒక కథ రెడీ చేసి పెట్టుకున్నాడట. ఒకప్పుడు స్టార్ డైరెక్టర్గా ఒక వెలుగు వెలిగిన పూరి జగన్నాథ్ ఇప్పుడు ఒక్క హిట్ కోసం ఎదురు చూసే పరిస్థితి ఏర్పడింది. రీసెంట్గా వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ అస్సలు ఆడలేదు.